నానా చెక్.
దేనికి? ప్రపోజ్ చేయడానికా?
ఇక్కడ ఏంటి ఇక్కడ చేసిందానా?
ఆహా,
బాబు పొట్లకాయలు ఉన్నాయా? కొంచెం పెద్దవే.
పెద్దవే కావాలా?
అవును.
చిన్నదా? పక్కలే.
జస్ట్ మీద చేయి వేయగానే పెళ్లిలో నీ చేయి పట్టుకోవడానికి రెడీ అయిపోయింది అనుకున్నావా?
అనుకోవడం కాదే, ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ ఫ్యాక్ట్. నేను షోల్డర్ మీద చేయగానే ఫుల్ పాజిటివ్ రియాక్షన్.
అలవాటు అయిపోయిందేమో.
ఏంటి?
అంతమంది అమ్మాయిలు బ్రేకప్ అయ్యి వాడిని వదిలి వెళ్ళిపోయారంటే కుర్రాడిలో ఏదో క్యాల్కులేషన్ కొంచెం తేడా కొడుతుంది. నువ్వు కాస్త క్లోజ్గా వాచ్ చేసి క్యాల్కులేట్ చేయాలి.
అయితే మంచి క్యాలిక్యులేటర్ కొనమంటావా?
I love you Geetha, I love you, I love you so much. Bye.
ఫోన్లో
గీత.
అదే ఎవరని?
మా అమ్మ.
అమ్మ
అమ్మ.
ఏ నానా, ఏదైనా ఐడియా ఇవ్వమంటే ఖుషి సినిమా చూస్తూ కూర్చున్నావు.
అదే నువ్వు ఆ అమ్మాయితో ఉన్న ప్రతిసారి నేను నీకు బుజ్జి అనే పేరుతో కాల్ చేస్తా. నువ్వు నాతో, అదేరా బుజ్జితో కాస్త క్లోజుగా రొమాంటిక్గా మాట్లాడు.
నీతోనా?
ఒకవేళ అమ్మాయి భూమికలా జలస్ ఫీల్ అయిందే అనుకో, అప్పుడు ఆ రియాక్షన్తో
ఏది
ఒకసారి రొమాంటిక్గా ఫేస్ పెట్టు. రే, ఎవరిని భయపెడుతున్నావురా?
రొమాన్స్ నానా?
రొమాన్స్ కాదు, వైలెన్స్ లా ఉంది. సరే, ఇంకో ఇంపార్టెంట్ థింగ్.
నీ ఎక్స్పీరియన్స్ మొత్తం వాడు, All the
కానీ అవేవి రిపీట్ చేయకు. best.
Yes.
బుజ్జినా? తీసి గర్ల్ ఫ్రెండా? ఎన్నిసార్లు ఫోన్ చేసింది?
బుజ్జి ప్లాన్ వర్కౌట్ ఎలా ఉంది? Hey, it's very hot yeah.
నీకు ఫోన్ వచ్చింది.
ఎవడో తొక్కలో గడే ఉంటాడు.
ఎవరో బుజ్జి అంట.
బుజ్జి చేసిందా? Bujji, oh my Bujji, I calling her. Hello
Bujji ఎవరు?
దేవుడా, బుజ్జి తెలియదు నీకు? నో రా చెప్తాను.
ఏమైంది?
కాలుతుంది.
ఏ
బుజ్జి?
కాలుతుంది కాలలేదు, కాలుతుంది కాలలేదు, అర్థం కావట్లేదు నాన్న.
ఎంత కాలుతున్నా కోసిన దోసకాయ ముక్కలాగా కూల్గా ఉండు.
అయితే బుజ్జి ఇంకా మాటల్లో కాదు, తెరపైకి రావాల్సిందే. నువ్వు వెళ్ళు.
గేమ్ వాళ్ళు స్టార్ట్ చేశారు, గోల్ మనం కొడదాం.
బుజ్జి గెలుపు రెండు నీ వెంటే ఉంటాయి.
బుజ్జికి పగిలిపోయి టైం వచ్చింది.
బుజ్జి
మసాలా మంగా.
ఓ
ఓయ్
బుజ్జి.
బుజ్జా? మేం కాదు.
బుజ్జికి డ్రెస్.
ఏదో సర్ప్రైజ్ అని అప్పటి నుంచి ప్రైజ్లు అడుగుతున్నావేంటి?
బుజ్జి Bujji,
yeah.
my Bujji, Bujji, Bujji.
బంగారం బంగారం.
ఇంకా చాలా రే, ఎక్స్ట్రా చేయమాక.
ఓకే
ప్రియా, తన్నా బుజ్జి.
ప్రియా, హలో కిలో తర్వాత ఆషాఢ మాసం 50% డిస్కౌంట్ అట్ట.
హలో.
పద వెళ్ళి షాప్ మొత్తం ఉడిచేద్దాం.
ఊడ్చేద్దాం. అంటే లేడీస్ షాపింగ్.
రా బంగారం.
రండి రండి రండి. అప్పుడు చెప్పమ్మ.
నన్ను రండి అంటావురా బట్టే వాస్గా? చూడు బంగారం, నన్ను రండి అంటున్నాడు.
అయ్యి బాబోయ్.
చూస్తున్నా చూస్తున్నా.
అక్కడ కాదు ఇక్కడ.
ఓ ఇక్కడ
రండి రండి రండి.
బట్టేవా
అమ్మో ఎత్తకమ్మా. Welcome welcome మేడం.
చల్ నడు. బంగారం బంగారం, ఇది ఓకేనా?
చాలా బాగుంది.
బంగారం ఇది, ఇది బంగారం.
సూపర్, Mind blowing.
Madam మీరు ఒక్కసారి ట్రయల్ రూమ్లోకి వెళ్ళి ట్రయల్ వేసుకోవచ్చు కదా,
ఏంది ట్రైలా?
ట్రయల్ చేసుకోవచ్చు కదా.
అంటే నేను ట్రయల్ రూమ్ లోకి వెళ్ళిన తర్వాత నువ్వు బొక్కలోంచి సినిమా తీద్దామని బట్టే వాస్గా.
బ్యాక్.
ఇంటికి వెళ్ళిన తర్వాత నా బంగారం ముందే మార్చుకుంటా. షాకా ఏదైనా పర్లా, ఈ స్ప్రేలన్నీ ప్యాక్ చేయండి.
షేక్ అంటే బుజ్జికి షాపింగ్ అంటే పిచ్చి.
అందుకే షాప్ మొత్తం కొనేసింది.
ఫోన్. చెప్నానా?
రేయ్, నేను చెప్పిన డ్రామా ఆర్టిస్ట్ బుజ్జికి ఫీవర్ అంట, ఈరోజు రాలేనంటుంది. నీ ప్రోగ్రాం రేపటి పోస్ట్పోన్ చేసుకో.
అంటే
మన ప్లాన్ వర్కౌట్ అయింది. మనం సెట్ చేసిన వాడిని వాడు బుజ్జి అనుకున్నాడు. నేను బయట వెయిట్ చేస్తుంటా, బిల్ పే చేసి వచ్చేసేయ్.
ఏ బిల్లు 1,99,999 rupees only.
ఎంతైంది? ఓ అంతైందా?
Yeah బిల్లే.
బిల్లా బిల్డింగ్ రెంటా?
డెడ్ చీప్ బంగారం.
యా.
ఇదిగో
ఏ ఆధార్ కార్డు ఇచ్చేవేంటయ్యా?
ఇక్కడేం రాసుంది?
All cards are accepted.
అందుకే ఇచ్చా.
ఓహో. ఏ ఆల్ కార్డ్స్ అంటే ఆధార్ కార్డులు రేషన్ కార్డులు కదయ్యా. నువ్వెక్కడ పోతావే మిస్ బట్టే బాస్, ఒక్క చీర కూడా కొనలేదు. వెదవ చీఫ్ ఫేస్ నువ్వును. దీన్నో 1,00,000 రోజులు లెక్క ఎక్కువైనా పర్లేదు, తక్కువ కాకుండా చూసుకోండి.
అయ్యో బంగారం.
ప్రియా, ప్రియా. అసలు బుజ్జే కాదు, ఏ అమ్మాయి నా లైఫ్లో లేదు, ఒక్క నువ్వు తప్ప.
చా, మాకు తెలీదు మరి.
అయ్యా కాకా కాకా కాకా, లోపట కుళ్ళ బుడిచేసిండ్రు కాకా.
మళ్ళీ వచ్చా.
కాకా ఓ అంతుంటే ఈ రాదే పాయింట్ వేసుకోలేదు కాకా, పర్సు కూడా లేదు.
ఏ
అక్క అక్క నువ్వైనా ఇవ్వరాదే.
బావని పక్కన పెట్టుకొని నన్ను అడుగుతావేంట్రా?
ఏ దొంగ బావా
వందేంట్రా, పర్సు మొత్తం తీసేసుకో, పండగ చేసుకో.
కాకా.
సార్, మహేష్ బాబు పోకిరి సినిమా ఇంటర్వెల్ ఇక్కడే షూట్ చేశారు సార్.
అర్రే పోకిరి ఇంటర్వ్యూలు ఇక్కడే తీసారంట.
తీస్తే తీశారు, అయినా మనకెందుకులే.
పల్లి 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 అమ్మా, వేడి వేడిగా పల్లి పల్లి, ఆ మసాలా పల్లి.
అందరూ బాగానే ఎంజాయ్ చేస్తున్నారు.
పల్లి పల్లి అమ్మా, పల్లి ఆ పల్లి పల్లి పల్లి, ఆ మసాలా పల్లి, ఆ పల్లి పల్లి. మేడం, అలా గొర్రెలు కొరుకు తినే బదులు పల్లీలు కొనుక్కు తినండి మేడం, టేస్ట్గా ఉంటాయి.
అరే అక్కడ మా ఇంట్లో నాకు ఇష్టం లేకుండా పెళ్లి చూపులు పెడితే ఇక్కడ కూర్చొని నేను పల్లీలు తినాలా? పల్లీలు పళ్ళు పల్లీలు రాలిపోతాయి
ఏ ప్రియా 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 ప్రియా
మేడం, ఏంటి మేడం పడతారు?
నిన్ను.
ప్రియా ప్రియా, ఏ నువ్వు వెళ్ళరా. నీకు పెళ్లి చూపులు పెట్టారన్న విషయం అప్పటి నుంచి పక్కన నాకు చెప్పకుండా వాడికి చెప్తావా? అసలు మ్యాటర్ ఏంటి?
ఏమ్మా, మా అబ్బాయితో ఏమన్నా మాట్లాడతావా?
మాట్లాడతావు బాబు?
కొంచెం తల ఊపడం ఆపండి.
ఇష్టం లేదంటే ఏంటర్థం?
నువ్వెవరినైనా లవ్ చేస్తున్నావా అని అడుగుతున్నారు నాన్న.
రేయ్ పోరా, తల ఊపించాలు, వాడిని ఇంటికి తీసుకురా.
నా కోసం నువ్వున్నావని నాకు తెలుసు. ఆ విషయం మా నాన్నకు కూడా తెలిసేలా చేయవా?
ఇంతకీ మీ నాన్న ఏం చేస్తాడు?
Police commissioner.
ఏంటమ్మా?
Police commissioner.
Take a few things with us. What are the three basic things we need in order to live? That's right, food, water, and air. Let's start with air. The moon
బావున్నావా బాబు?
బాగున్నాను.
has none.
తీసుకో.
అయ్యో ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ?
Humans need a combination of gases in order to
first time ఇంటికొచ్చావు కదా.
ఇదే లాస్ట్ టైం కూడా.
here on Earth.
రేయ్ బంటి.
So what happens when we start running out? We can
Naughty boy.
Moon దూరమా Mumbai దూరమా?
bring more, but that gets expensive.
Of course Mumbai రా.
So we need to find a way to
అవునా?
moon మనకు కనపడుతుంది, Mumbai మనకు కనపడదుగా.
make some more on our own. How about adding some plants?
అబ్బా
Plants take our carbon
Keshav, ఆ ఫైల్స్ తీసుకుని ఆఫీస్ వచ్చి.
అమ్మో డాడీ వచ్చారు.
Hello uncle.
చెప్పు.
అదే ప్రియా చెప్పుంటుంది కదా అంకుల్.
మామూలుగా ఏం చేస్తుంటావు?
ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తుంటాను అంకుల్.
అంటే?
Like Ganapati festivals, 10K run, party rallies, what not uncle, all.
ఖాళీ సమయాల్లో ఏం చేస్తుంటావు?
ఇవన్నీ యాక్చువల్లీ ఖాళీ సమయంలోనే చేస్తుంటాను అంకుల్. మిగతా టైంలో చాలా బిజీ, సినిమాలు చూస్తూ ఉంటా.
సినిమాలా?
Only Hollywood films uncle. అదే మన లక్ష్మీ గణపతి ఫిల్మ్స్ వాళ్ళ జురాసిక్ పార్క్ 1, 2, 3, దెయ్యాల కోట, రాక్షస బలి 10 టైమ్స్ చూశాను అంకుల్.
నేను కమిషనర్ నన్ను తెలిసి కూడా నా కూతుర్ని అడగడానికి వచ్చావా?
కమిషనర్ కూతురు అని చెప్తే భయపడిపోతావా? కమిషనర్ కూతుర్ని ప్రేమించకూడదా? కమిషనర్ కూతురికి మొగుళ్ళు రారా?
హలో, చంపేస్తానని చెప్పు. నన్ను డిసప్పాయింట్ చేస్తే వాణ్ణి వాడి తమ్ముడులాగే ఎన్కౌంటర్లో వేసేస్తా. బ్రెడ్లో జామా బటరా?
బటర్.
తీసుకో. చిన్నప్పటి నుంచి నా కూతురు ఏది అడిగినా కాదనలేదు. అదంటే నాకు చాలా ఇష్టం.
నాకు కూడా.
ఎంతంటే చంపడానికి కూడా రెడీ.
నాకెంత ఇష్టం అంటే తన కోసం నేను చావడానికైనా రెడీ అంకుల్.
రాజా, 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 ఏమైంది? ఫెయిలా?
చూసారా అంకుల్, మీ కూతురు అంటే నాకు చాలా ఇష్టం, తనకి మీరంటే చాలా ఇష్టం. సో నేనంటే కూడా మీకు చాలా చాలా ఇష్టం. అందుకే నేను కోసుకుందాం అనుకుంటే మీరు చేయడ్డు పెట్టారు అంకుల్.
నువ్వు కూడా Wow, నచ్చావురా.
Michael Jackson fan uncle. తెలుసు అంకుల్.
హే
సాంగ్ అంకుల్.
అసలు అడగడం మర్చిపోయాను, ఇంతకీ మనం ఈ 1 వీక్ ఎక్కడుంటున్నాం?
అది ఒక్క నిమిషం. హలో, ముందు నేను చెప్పేది విన్నానా?
ఎక్కడున్నావురా?
మర్చిపోకుండా ట్యాబ్లెట్లు వేసుకో, అలానే బ్యాంక్లో కొంచెం బ్యాలెన్స్ కూడా పడేసుకో. Bye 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 bye.
Bye bye.
ఎక్కడుంటున్నాం?
విందు మందు తప్ప మిగతా అన్ని అరేంజ్మెంట్స్ చేసేసా.
పదా. Nice house.
Feel free, నీ ఇల్లే అనుకో. Come come.
ఈ పండదానికి బాగా బలిసింది చెప్తా.
ఓహో, ఇంతే జరిగిందా?
मूछों को थोड़ा राउंड घुमा के, अन्ना के जैसा चश्मा लगा के, कोकोनट में लस्सी मिला के, आ जाओ सारे मूड बना के। मूछों को थोड़ा राउंड घुमा के, अन्ना के जैसा चश्मा लगा के, कोकोनट में लस्सी मिला के, आ जाओ सारे मूड बना के। All the Rajini fans, don't miss the chance.
ఎలా ఉంది మన పర్ఫార్మెన్స్? బయటికి వెళ్ళడానికి ఇంకో దారి ఏమైనా ఉందా?
కిచెన్ పక్క నుంచి టెర్రస్ పైకి స్టెప్స్ ఉన్నాయి. అంకుల్ మీరా? ఏంటి సడన్ గా?
ఊరికే వచ్చానమ్మా.
బాగా హెడ్డేక్ గా ఉంటే డాక్టర్ ఒక మందిచ్చాడు, తగ్గలేదు. ఫ్రెండ్స్ మందిచ్చారు, తగ్గింది.
ప్రతి సినిమాలో చెకింగ్ అనగానే ఇంట్లో ఇంచు కూడా వదలకుండా మొత్తం ఎతికేస్తారే. కానీ ఆ ఇంటికి ఒక టెర్రస్ ఉంటుందని, అక్కడ కూడా దాక్కోవచ్చని ఎవరో గెస్ చేయరే.
ఏమైంది అంకుల్?
అయినా మా నాన్న కానిస్టేబుల్ కాదు, కమిషనర్. టెర్రస్ పైకి వచ్చినా వస్తాడు.
ఎవరో చూడు.
Uncle uncle.
అందుకే కదా మనం ఆయన టెర్రస్లో కాకుండా పక్కింటి టెర్రస్లో దాక్కున్నాం.
దోమ.
One second.
కచ్చి కచ్చి కచ్చి.
Sir phone.
Hello చెప్పండి సార్.
Dilip, what's happening?
ఆ కిడ్నాపర్ సంబంధించి ఏదైనా క్లూ దొరుకుతుందని చూస్తున్నాను sir. Will definitely catch him sir. Bye sir. Nagi, బయట చాలా చలిగా ఉంది, డోర్ వేసుకుని పడుకో.
Okay uncle.
మామ, ఈ దొంగ పోలీసాట మస్తు థ్రిల్లింగ్ ఉంది కదా, రోజు ఆడదాం.
నాకు అస్సలు లేదు, ఇలా భయపడుతూ ఉండడం నా వల్ల కాదు. అసలే ఎల్లుండి నుండి నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి తెలుసా?
నేను భయపడితే ఎవరు బతకమన్నారు? నువ్వు ఎప్పట్లానే డాన్స్ క్లాస్కి వెళ్తావు, బ్యూటీ పార్లర్కి వెళ్తావు, అలాగే కాలేజ్కి వెళ్ళి ఎగ్జామ్ కూడా రాస్తావు. రే ఇవ్వరా, అదిగో నీ హాల్ టికెట్. మరి ఇప్పుడు అలాగో నువ్వు ఖాళీ కదా, మేమైనా ట్రై చేసుకోవచ్చా?
అబ్బా
దోరా రే, ఆల్అౌట్ పెట్టండి, ప్రియా చదువుకోవాలంట.
ఓకే.
ప్రియాని తీసుకెళ్తారా?
ప్రియా, ఏమైంది?
అది ముకుందం వచ్చాడనిపిస్తే.
ఓహ్, ఆ విధవా కల్లో కూడా వస్తున్నాడా? టెన్షన్ పడుకు, ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వ ముందు.
నా వల్ల అవ్వట్లేదే.
నాకు పెద్దగా మాట్లాడటం రాదు, అలా అని నువ్వు డల్గా ఉంటే బయటికి వెళ్దామా?